యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
జీవితాల్లో వెలుగు ఇచ్చి మన చీకట్లో వెలుగు నింపగలిగిన దేవుడు, మన సజీవత్వానికి కారణభూతుడు, మన జీవితాల్లో శాంతియు సమాధానానికి అధిపతి అయిన ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, ఆ తండ్రి పాదాల దగ్గరికి యేసునామంన వస్తున్నాం. ఇంత గొప్ప దేవుడని సర్వలోకం తెలుసుకునేటట్టు ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు జల్లెడ లక్ష్మి గారు వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచినందుకు దేవుడి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మీ జీవితాల్లో ఉన్న ప్రతి చీకటిని తొలగించి వెలుగుతో నింపి ఏ ప్రార్థన అయితే మీరు గత సంవత్సరంలో చేశారో ఆ పని, ఆ ప్రార్థన ప్రయాస దేవుడి సంవత్సరంలో నెరవేర్చున్నట్లుగా ప్రార్థిస్తామా. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరికి జల్లెడ లక్ష్మి గారిని తీసుకొని వస్తున్నాం. వారి తల్లి గారు కోటేశ్వరమ్మ గారి కొరకై ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా జల్లెడ లక్ష్మి గారి తోబుట్టులు నాగేశ్వరమ్మ గారు, కరుణాకర్ గారు, రవి గారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ప్రవ్వా, ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. వీరు గుంటూరు వాస్తవ్యులు. ప్రవ్వా, లక్ష్మీ సుజాత గారికి ఫిబ్రవరి ఎయిత్న టెట్ డిఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి. ప్రవ్వా, వారి జీవితాల్లో ప్రవ్వా వారు కోరుకున్నది, వారు ప్రార్థిస్తున్నది వారి జీవితాల్లో జరుగులాగున మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రవ్వా, వారి కుటుంబ క్షేమం కొరకే, ఆరోగ్యం కొరకే, మేనల్లుడు దేవవర్ధన్ ఆరోగ్యము, చదువులు, భవిష్యత్తు కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చమని మేము వేడుకుంటున్నాం తండ్రి. కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోవాలని, నూతన సంవత్సరంలో నూతనత్వంతో జీవించాలని ఆశ కలిగిన వారికి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. ఆజ్ఞ, సందేహము గల మనస్సు కలిగి ఉండవద్దు. లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. సూక్తి, మనకు ఏదైనా నమ్మే హక్కు ఉంది, కానీ మనం నమ్మే ప్రతీది సరైనది కాదు. We have a right to believe whatever we want, but not everything we believe is right. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక మేల్కొల్పు తెచ్చి ప్రవ్వా మా కనువింపు కలిగించే విధంగా ఈ సూక్తి ఉండులాగున, అదేవిధంగా ఈ ఆజ్ఞానుసారంగా ప్రాముఖ్యంగా ప్రథమంగా మేము జీవిస్తే మా జీవితాల్లో మీరు ఇచ్చిన ఈ వాగ్దానము మా జీవితాల్లో నెరవేరుతుందనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని వేడుకుంటూ, ప్రభువా మీరు వాగ్దానం నెరవేర్చే దేవుడనే సత్యంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న ప్రతి బిడ్డని ఈ రక్షణ సువార్త ద్వారా నడిపింపబోతున్నందుకు మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ లక్ష్మీ సుజాత గారిని, వారి తల్లి గారిని, వారి తోబుట్టుల్ని నిండుగా మెండుగా దీవించి వారు కోరుకొని ప్రార్థిస్తున్నది యేసునామంలో జరుగును గాక అని ప్రార్థిస్తూ సమస్తాన్ని మీ చేతులకి, ప్రాముఖ్యంగా ఈ వాక్యాన్ని మీ చేతులకు అప్పజెప్తూ యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం.
చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకము చేసుకొనుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నేను దేవుడను, నన్ను పోలినవాడెవడును లేడు.
చూసారా, నేనే దేవుడు. ఇంకోటి, నూతన సంవత్సరంలో మీరు అనుకోవాలా, నా స కొంతమంది అనుకుంటా ఉంటారు, నాకు నాకు ఆస్తి ఉంది అంటే నేను కష్టపడ్డాను కాబట్టి, నాకు పలుకుబడి ఉందంటే నేను చేశాను కాబట్టి, నేను ఇల్లు ఇన్ని ఇల్లులు కొన్నానంటే నా జీతం, నా డబ్బు కాబట్టి. No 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 ఎప్పుడో ఎప్పుడు జ్ఞాపకం చేసుకోండి మీరు వినేవారు. నీ జీవితంలో ఏదన్నా దీవెన ఉంది అనగా నీవు చేసిన కష్టము, నువ్వు చేసిన గొప్పతనం ఏం లేదు అక్కడ, దేవుని కృప కనికరము. నేను ఈ రీతిగా సేవ చేయగలుగుతున్నాను, దేశ విదేశాల్లో ప్రపంచవ్యాప్తంగా తిరిగి దేవుని సేవ చేయగలుగుతున్నాను, ఏదో నా గొప్పతనము, లేదంటే నేను పలానా పలానా సెమినరీలు, మాస్టర్లు, డిగ్రీలు చదివేసి ఓ తిరిగేస్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన వాక్చాతుర్యం. నో, దేవుని కృప కనికరము. మనం ఏమై ఉన్నామో కేవలము దేవుని కృప కనికరమై ఉన్నాము. ఎప్పుడు మర్చిపోకూడదు. నూతన సంవత్సరంలో ఇది జ్ఞాపకం చేసుకున్నాం, మనం ఏమై ఉన్నామో దేవుని కృప కనికరము. Correct. Whatever we are, we are by the grace of God, by the grace of God. నూతన సంవత్సరంలో మొట్టమొదటిగా ఏం చేయాలి? వెనుకకు తిరిగి చూడాలి. ఇంకొక వచనం చూపించి నేను రెండు పాయింట్ చెప్తాను. అదే యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం, యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాని నాలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
చూసారా? అది అండర్లైన్ చేసుకోండి ఆ వచనం. ఏంటిది, ఏమనుంది దాంట్లో? ఏమనుంది? పూర్వము, ఒకసారి చదవండమ్మా.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
ఈ నూతన సంవత్సరంలో దేవుడు నూతన క్రియ మీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. మీ వివాహంలో, మీ నిజ జీవితంలో, ఉద్యోగంలో, మీ విద్యలో, మీ సేవలో దేవుడు నూతన కార్యము చేయబోతున్నాడు. ఎప్పుడు నూతన కార్యము చేస్తాడు అనగా, దేవుడు చేసిన ఉపకారములు నువ్వు మరవకుండా ఆయనను ధ్యానించి, ఆయనను స్మరించి, నా నువ్వు ఎప్పుడు అనగలగాలి అనగా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము అని మనం చదివిన వాక్య భాగాలు నువ్వు జ్ఞాపకం తెచ్చుకొని, నీ మనసుకు జ్ఞాపకం తెచ్చుకొని నువ్వు అడిగినట్లయితే, ప్రవ్వా నువ్వు చేసిన ఉపకారం నేను మరవను ప్రవ్వా, వందనాలు ప్రవ్వా, నువ్వు నాకు తోడయుండి నాకు గత సంవత్సరంలో ఏ రీతిగా తోడై ఉన్నావో ఈ రీ ఈ సంవత్సరంలో కూడా ఆ రీతిగా తోడై ఉండి ఒక నూతన క్రియ నువ్వు చేస్తున్నావు కాబట్టి నేను నిన్ను వెంబడిస్తాను, నేను నిన్ను నమ్ముతాను. హల్లెలూయా.
హల్లెలూయా.
నెంబర్ వన్ ఏంటిది? నెంబర్ వన్ వెనుకకు తిరిగి.
వెనుకకు తిరిగి
నెంబర్ టూ నెంబర్ టూ అమ్మా నెంబర్ టూ హీబ్రూకు రాసిన పత్రిక, హీబ్రూకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనం.
మనము కూడా ప్రతిభారమును, సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఆయన తనెదుట ఉంచబడిన ఆనందం కొరకే అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడైయున్నాడు.
అది ఏం చేయాలి? నెంబర్ వన్ మొట్టమొదటిగా ఏం చేయాలి? నూతన సంవత్సరం ఎటు చూడాలో మనము?
వెనుకకు తిరిగి
వెనుకకు తిరిగి ఒకసారి వెనుకకు తిరిగి ఇంకోటి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. వెనుకకు తిరిగి నిస్పృహ, నిరాశ, కృంగుదల, నా బతుకిలాగా అయిపోయింది, గత సంవత్సరంలో నా నన్ను నన్ను వారిలా బాధ పెట్టారు, నేను ఇలాగ పోట్లాడాను, వారు నా మనసుని ఇలాగ అన్నారు, అనరాని మాటలు అన్నారు, లేకపోతే నేనేంది చేయకున్నా కూడా నిందలేశారు. ఏది గతంలో ఉన్న మీకు మనసుకు బాధ పెట్టేవి, మీకు మళ్ళా ఆ నిస్పృహ నిరాశ కలిగించేవి జ్ఞాపం చేసుకోకూడదు. ఏం జ్ఞాపం చేసుకోవాలి? దేవుని చేసిన ఉపకారములు, దేవుడు చేసిన అద్భుతాలు మనము జ్ఞాపం చేసుకోవాలి. ఆ అద్భుతాలు జ్ఞాపం చేసుకున్నప్పుడు మనం ముందుకు సాగగలం. అది వెనుకకు తిరిగి ఒక్కసారి దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చూపిన కృప, దేవుడు చూపిన కనికరము, దేవుడు చేసిన ఆ కార్యములు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం విశ్వాసయాత్రలో ముందుకెళ్ళగలుగుతాం. నెంబర్ వన్ వెనుకకు చూడాలి. నెంబర్ వన్ వెనుకకు, బ్యాక్వర్డ్లోకి వెనుకకు తిరిగి చూడాలి. రెండవదిగా మనం ఏం చేయాలి అనగా పైకి చూడాలి. రెండవదిగా మనం ఏం చేయాలి? పైకి చూడాలి. ఎవరి వైపు చూడాలి? మనకు విశ్వాసమునకు కర్త ఆ కొనసాగించు యేసు వైపు చూడాలి. యేసు వైపు చూడాలి. యేసు ప్రభువుని చూడాలంటే ఎలాగా? పరలోకంలో మీరు ఇట్లా ఇప్పుడు ఇప్పుడు ఇట్లాగా మనం ప్రార్థన చేసేటప్పుడు ఇట్లా ప్రార్థన చేస్తాం. అనగా ఇంకో మాట చెప్పవలసి వస్తే, మనము ఆయన సజీవుడైన దేవుడు, పరలోకంలో ఉన్న దేవుడు కాబట్టి మనము దేవుని వైపు చూడాలి. ఈ నూతన సంవత్సరంలో ఒక్కసారి వెనుకకు తిరిగి చూడాలి. ఇప్పుడు నూతన సంవత్సరంలో మనము పైకి చూడాలి. Not only a backward look, upward look, upward look, పైకి చూడాలి. పైకి మనం చూడాలి. కీర్తన నూట ఇరవై ఒకటవ కీర్తన, నూట ఇరవై ఒకటవ కీర్తన మొదటి రెండు వచనాలు.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు.
అది ఏం చేస్తున్నారు వీళ్ళు? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏమనుంది కీర్తన? ఎక్కడ చూస్తున్నారు? కొండలు. కొండలంటే ఇక్కడ కింద ఉంటాయి, ఎక్కడ ఉంటాయి కొండలు? కొండల తట్టు నా కనులు ఎత్తి. అది వెరీ ఇంపార్టెంట్.
కొండల తట్టు నా కనులు అంటే పైకెత్తి యెహోవా వైపు కొండల తట్టు నా కనులెత్తి చూచుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అనగా ఆకాశమును భూలోకమును సృజించిన యెహోవా దేవుని దగ్గర నుంచి. ఈ నూతన సంవత్సరంలో మీరు చేయవలసింది, you need to look towards God. మనము దేవుని వైపు చూసినట్లయితే దేవుడు మనల్ని నిరుత్సాహపరిచే దేవుడు కాదు. కొండల తట్టు ఎన్నిసార్లు జ్ఞాపకం, అందుకనే నేను ఫస్ట్ బ్యాక్వర్డ్ లుక్ అని చెప్పాను. ఎన్నిసార్లు దేవుని వైపు మనం చూసాం గత సంవత్సరంలో. ప్రభువా నాకు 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 వివాహంలో సమస్య ఉంది నాయన, నాకు సహాయం చేయి. ఉద్యోగంలో కష్టం ఉంది పొదరు, నాకు సహాయం చేయి. అతమామలతో సమస్యలు, తండ్రితో, తోబుట్టులతో, తల్లిదండ్రులతో ప్రభువా నేను అల్లాడిపోతున్నా, నా జీవితంలో చెప్పుకోలేని బాధ ఉంది నాయన, నాకు సహాయం చేయని నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు ఆలకించాడు. నీ కుటుంబ సమస్య తీర్చాడు. నీకు నీ హృదయవాంఛ, బిడ్డలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, విద్య కావచ్చు, మనశ్శాంతి కావచ్చు, నువ్వు అడిగిన వెంటనే ఆయన జవాబిచ్చాడు. కాబట్టి ఈ సంవత్సరంలో నీ కనులు దేని మీద ఉండాలి? ఇంకో మాట చెప్తాను, జాగ్రత్తగా వినాలి. నీ కనులు దేవుడిచ్చిన దీవెన మీద ఉండకూడదు. భర్తను గౌరవించాలి, గౌరవించకూడదని నేను అంటలే. దేవుని తర్వాతే. ఏంటండి? దేవుని తర్వాతే. నూతన సంవత్సరం ఇంకో మాట చెప్తాను, విగ్రహారాధన అంటే ఏదో విగ్రహం పెట్టేసి మనం ఆరాధించేస్తాం కాదు. జాగ్రత్తగా వినండి. దేవుని కంటే నువ్వు ఏది ప్రాధాన్యత ఇచ్చినా, దేవుని కంటే నువ్వు ఏది ముందు పెట్టినా, దేవుని కంటే భర్తను ప్రేమించిన, పిల్లల్ని ప్రేమించిన, తల్లిదండ్రులను ప్రేమించిన, తన తాను ప్రేమించిన, దేనికన్నా సరే, ఇంకా మనం లిస్ట్ చెప్తే మొత్తం ఈరోజు అంతా చెప్పుకోవచ్చు.
పిల్లల్ని ప్రేమించిన, తల్లిదండ్రులను తనను తాను ప్రేమించుకున్న
దేనికన్నా దేవుని కంటే మనం ఇప్పుడు డిస్కస్ చేసిన వాటిని మీరు ఫస్ట్ పెట్టారంటే మీరు ఏం చేస్తున్నారు?
విగ్రహాలు.
అది విగ్రహారాధన. అందుకనే తమ్ముళ్ళు ఇటు చూడండి, అందమైన జో ఇటు చూడు, అందమైన భార్య నీకు దేవుడు ఇచ్చి ఉంటాడేమో. ఫస్ట్ ఎవరు నీ నీ జీవితంలో ఫస్ట్ ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. దేవుడు తర్వాతే అందరు. మన కనుదృష్టి నూతన సంవత్సరంలో దీవెన మీద ఉండకూడదు. నీకు ఇచ్చిన భార్య, భర్త, పిల్లలు, ఆస్తి, లేకపోతే ఆస్తిపాస్తులు, పేర్లు, ప్రఖ్యాతులు, సేవ మీద ఉండకూడదు. ఎవరి మీద ఉండాలి? దేవుని మీద ఉండాలి. అది అది నేర్చుకున్నప్పుడు ప్రతి దానికి ఒక్కసారి వెనుకకు తిరిగి నువ్వు చేసిన ఉపకారములలో ప్రభా నేనేమీ మర్చిపోలేదు, నువ్వు నాకు పూర్వం గత సంవత్సరం ఉపకారం చేసావు, అద్భుతాలు చేసావు, కాబట్టి ఈ సంవత్సరం కూడా నా కనులు ఎవరి మీద ఉన్నాయి? నీ మీద ఉన్నాయి, దేవుని పైన. ఇంకొక వాక్యం చూపిస్తాను చూడండి, అదే అమ్మ నూట ఇరవై మూడవ కీర్తన మొదటి రెండు వచనాలు.
ఆకాశమందు ఆసీనుడవైన వాడా, నీ తట్టు నా కన్ను లెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమానుని చేతితట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతితట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించువరకు మన కన్నులు ఆయనతట్టు చూచుచున్నవి.
అది యెహోవా మనల్ని కరుణించు వరకు మన కన్నులు ఆయనది.
ఆయన తట్టు చూచుచున్నది.
అది నీకు కృప, నీకు కనుక కావాలి నూతన సంవత్సరంలో. నీ కనులు ఎవరి మీద ఉండాలి? దేవుని మీద ఉండాలి. ఒక యజమాని దగ్గర, యజమాని దగ్గర పనిచేసేవారు ఏ ఏ రీతిగా ఆ యజమాన్ని చూస్తూ ఉంటారో, యజమాని కానీ యజమానురాలు కానీ, ఆ రీతిగా విశ్వాసులముగా మనము, యేసు అనుచరులుగా మనము మన కనులు దేవుని వైపు ఉండాలి. చూడండి, అదే ఇంకొకటి నూట నలభై ఒకటో కీర్తన ఎనిమిదో వచనం
యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీతట్టు చూచుచున్నవి, నీ శరణు జొచ్చియున్నాను, నా ప్రాణము ధారపోయకుము.
చూసారా? నూతన సంవత్సరంలో నేను ఏం ప్రార్థన చేయాలి? ప్రభువా, నీ వైపు నా కనులున్నాయి ప్రభువా, నన్ను కాపాడము. పాపము చేయువారు, అబద్ధమాడువారు, మోసం చేసేవారి నుంచి ప్రభువా నన్ను దూరపరచు ప్రభువా. ఎందుకనగా నా కనులు నీ నీ వైపే నేను చూస్తున్నాను ప్రభువా. ఎవరి వైపు? లోకంలో ఉన్న వారు ఎవరి వైపు నేను చూడటంలే, నీ వైపు చూస్తున్నాను ప్రభువా, నాకు సహాయం చేయనాయన, సహాయం చేయనాయన అని మనము అడగాలి. అడిగినప్పుడు దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. నెంబర్ వన్, మొట్టమొదటిగా ఏం ఏం చేయాలి మనము? మనము నూతన సంవత్సరంలో ఏం చేయాలి? వెనుకకు తిరిగి వెనుకకు తిరిగి బాధ, నిస్పృహ, నిరాశ అని పొదుగుకలో ఈ నూతన సంవత్సరంలో కూడా నన్ను అలాగన్నారు, నన్ను వాళ్ళు బాధ పెట్టారు, మా అత్త ఇలాగన్నది, మా ఆయన ఇలాగన్నాడు, మా ఆవిడ ఇలాగన్నది, మా ఆఫీస్లో ఇలాగన్నారు లాస్ట్ ఇయర్. కాదు, ఏం జ్ఞాపకం చేసుకోవాలి?
ఆయన చేసిన మేలులు
అది దేవుడు చేసిన మేళ్ళు, దేవుడు చేసిన అద్భుతాలు జ్ఞాపకం చేసుకొని మీ విశ్వాస యాత్రలో ముందుకెళ్తున్నప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? రెండవదిగా మనం ఏం చేయాలి? మన కనులు
దేవుని తట్టు చూడాలి.
మన కనులు దేవుని వైపు, దేవుని వైపు చూడు.
దేవుని
ఇంకొకటి ఇంకొక వచనం చూపించాలి చూడ. అదేమ్మా, కొలొస్సీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం, కొలొస్సీ రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి రెండు వచనాలు.
మీరు క్రీస్తుతో కూడా లేపబడినవారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండియున్నాడు. పైనున్న వాటిమీదనేగాని భూసంబంధమైన వాటిమీద మనస్సు పెట్టుకొనకుడి.
అది అంటే మారు మనస్సు అనుభవం కలిగిన వారైతే మీ దృష్టి దేని మీద ఉండాలి? పైనాటి మీద, భూ సంబంధం వాటి మీద కాదు, పరలోక సంబంధమైన వాటి మీద మన దృష్టి, మన దృష్టి పరలోక సంబంధమైన వాటి మీద ఉండాలి. భూలోక సంబంధం ఎప్పుడు చూసినా భూలోక సంబంధము, ఏ భూలో ఏం సంపాదించుకుంది, ఏం చేద్దాము అని. ఇంకోటి, మీరు దీవించబడకూడదని బైబిల్లో లేదు. దీవించబడకూడదని దేవుడు దీవించే దేవుడు, దేవుడే మనల్ని దీవించే దేవుడు. దీవించిన దేవుణ్ణి మర్చిపోకూడదు. అనేక సార్లు దీవించిన దేవుడిని మర్చిపోయి దీవెనలు అంటే పరిగెడతా ఉంటాం, రైట్? ఎన్ని చెప్పాను?
రెండను
మొదటి మొట్టమొదటిగా చెప్పండి, మొట్టమొదటిగా ఏం చేయాలి?
వెనుకకు తిరిగి చూడండి, పైకి దేవుని
చూడాలి. రెండవదిగా, మూడోది చెప్పేసి ప్రార్థన చేస్తాను క్విక్గా. చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము.
నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకు మని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ నడుచువాడు? నీ ముందు నడుచువాడు. ఒకటేమో వెనుకకు తిరిగి చూడాలి, బ్యాక్వర్డ్ లుక్. ఒకటేమో పైకి చూడాలి, అప్వర్డ్ లుక్. ఇంకోటి మూడోదిగా ఫార్వర్డ్ లుక్, ముందు చూడాలి, ముందు చూపు.
వెనుకకు చూడాలి, పైకి చూడాలి, ముందుకు చూడాలి. చూసారా? ఈ నూతన సింపుల్, మీరు మర్చిపోకూడదు అసలు. మీరు నడుస్తుంటే మీకు జ్ఞాపకం రావాలి. ఇంటికి వెళ్తున్నా, ఆఫీస్కి వస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా సరే ఈ మూడు ఇట్లా రిజిస్టర్ అయిపోవాలి మీ మైండ్లో. ఏం చేయాలి ఒకసారి అంటే మీరు వెనకాకంటే రౌండ్ తిరిగి వెనకాల తిరిగి కాదు, వెనకాల తిరగాలి, పైకి చూడాలి. దేవా నీ వైపు నా ఆధారం, నీవే నా ఆశ్రయదుర్గం, నీ వైపు చూస్తున్నాను. తర్వాత మూడోదిగా ఏం చేయాలి? మనము ముందుకు చూడాలి. ఎందుకు ముందుకు చూడాలి? మన మన ముందు వెళ్ళే దేవుడు ఉన్నాడు కాబట్టి, మనకంటే ముందు వెళ్ళే దేవుడు ఉన్నాడు కాబట్టి. ఏం చెప్తున్నాడు దేవుని వాక్యం? ఏం చెప్తుంది అక్కడ? ఈ నూతన సంవత్సరంలో నీ ముందు నడుచు వాడు యెహోవా కాబట్టి నువ్వు ముందుకు సాగాలి. నీ జీవితంలో, విశ్వాసంలో, లేకపోతే నీ వివాహ జీవితంలో, నిజ జీవితంలో, కుటుంబ జీవితంలో, సేవా జీవితంలో you have to move forward. నువ్వు ముందుకు సాగాలి. ఎందుకంటే నీకంటే ముందు ప్రభువారు ముందు వెళ్తున్నారు కాబట్టి కాదు. ఇప్పుడు మనం నడుస్తూ ఉంటే చిన్నపిల్లలు మనకంటే ముందు ఎవరన్నా గైడ్స్, మీరు ఎక్కడన్నా టూర్కి వెళ్ళారు లేదో నాకు తెలియదు, కానీ ఎప్పుడన్నా టూర్కి వెళ్తే గైడ్లు మనల్ని ముందు నడిపిస్తూ ఉంటారు. పల్లెటూరుకి వెళ్ళినప్పుడు ఊరు తెలిసిన వారు ఊరు పెద్దలు ముందు నడిపిస్తూ ఉంటారు మనల్ని. వాళ్ళు ఎలా నడిస్తే మనం అలా నడవాలి. ఆ టూర్ గైడ్లు ఎలా చెప్తే అలా వినాలి. నాకు అన్నీ తెలుసురా బాబు అంటే మళ్ళీ అది చాలా కష్టం అవుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నా, దేవుడు నడిపిస్తున్నాడు కాబట్టి, నీకు తోడై ఉండే దేవుడు కాబట్టి నువ్వేం చేయాలి? ముందుకు సాగాలి. ఎక్కడున్న వారు ఎక్కడున్న గొంగలు అక్కడ ఉండటానికి వీల్లేదు. నూతన సంవత్సరంలో I my desire, నా ప్రార్థన, నా ఆశ ఏంటనగా యేసు అనుచరులుగా మనం ముందుకు సాగాలి. ఏమేన్? విశ్వాసంతో రోషము కలిగిన యేసు అనుచరులుగా, రోషము కలిగిన దేవుని కుమార్తెగా, కుమారుడుగా, రోషము కలిగిన దేవుని సేవకుడుగా ఈ నూతన సంవత్సరంలో ముందుకు సాగాలి. ఎన్ని కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా ప్రభువా నువ్వు అలనాడు నువ్వు నాకు సహాయం చేసావు కాబట్టి నేను నిన్ను నమ్ముతున్నాను. నా కనులు నీ పైన ఉన్నాయి కాబట్టి, నా విశ్వాసము, నా ఆధారము, నా ఆశ్రయదుర్గం నీవై ఉన్నాయి కాబట్టి నేను ముందుకు సాగుతున్నాను. ఇదిగో ప్రభువా, విశ్వాసంతో నేను అడుగేస్తున్నాను, నాకు సహాయం చేయి ప్రభువా. అటువంటి ఫోకస్తో, అటువంటి కోరికతో మనం ముందుకు సాగాలి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండవ వచనం.
నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళము చేసెదను. ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుపగడియలను విడగొట్టెదను.
బా చూసారా, మీరందరికీ ఎంత దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? నేను నీకు ముందుగా పోవచ్చున్నాను. అంటే మనల్ని దారి చూపించే దేవుడు ఈ సంవత్సరంలో ఉన్నాడు అనమాట. మర్చిపోకూడదు. దారి లేకుండా ఏదో మనం దారి తప్పిన వారంగా, లేక దారి తెలియని వారంగా కాదు, మనకంటే ముందు వెళ్ళి దారి చూపించే దేవుడు ఉన్నాడు. ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, మనం వెళ్తున్న దారిలో ఏదన్నా కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే ఏమని వాగ్దానం చెప్తున్నాడు? మార్గమును సరళము. హల్లెలూయా.
నూతన సంవత్సరంలో నీ మార్గమును సరళము చేసే దేవుడు నీకంటే ముందు వెళ్తూ ఏం ఏం చెప్తున్నాడు? మనకు వచ్చిన వాగ్దానము,
నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళము చేసెదను. ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుపగడియలను విడగొట్టెదను.
ఇత్తడి తలుపులు అంటే సాతానుడుగాడు ఏదైతే తలుపులేసి అది మీరు ప్రవేశించకుండా సంతోషము, ఆనందము, సమాధానము ఉండకుండా ఏదైతే మూసివేసి ఆ ఆటంకంగా ఉందో అవి ఏమంటున్నాడు మనకి ఇచ్చిన వాగ్దానం పగలగొట్టేదను. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో ఏదైతే మీకు ఆటంకంగా ఉందో, ఏదైతే మిమ్మల్ని శాంతి, సమాధానం, నెమ్మది లేకుండా చేస్తుందో ఆ గోడలు యేసునామములో యేసునామములో కరిగిపోవునుగాక. హల్లెలూయా. అమ్మ ఇంకా
ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుపగడియలను విడగొట్టెదను.
అది ఇనుప గడులు అంటే నేను చెరసాల ప్రిజన్ మినిస్ట్రీ చేశాను కాబట్టి బంధకాలు అన్నమాట. ఇనుము గడియలు అంటే అది బంధకాలు. ఈ నూతన సంవత్సరంలో ఏ బంధకములో, ఏ బంధములో, బంధకాల్లో మనం ఉన్నామో ఏ ప్రతి బంధముల నుంచి దేవుడు విడిపించే దేవుడు. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు ముందు తోడై ఉండే దేవుడు, నీ ముందు నడిచే దేవుడు, నీ మార్గము సరళము చేసే దేవుడు. నీ బంధకములు, ఏ బంధకముల్లో నువ్వు బాధపడుతున్నావు నువ్వు అనుకుంటున్నావేమో. ఆమె చూడండి, నేను ముగిస్తున్నా. అన్నా, నేను గత సంవత్సరంలో ఇది చెయ్యాలనుకున్నాను, చేయలేకపోయాను. గత సంవత్సరంలో దేవునితో ఇంకా సమయం గడపాలనుకున్నాను, గడపలేకపోయాను. భర్తను ఇంకా గౌరవించాలి అని అనుకున్నాను, గౌరవించలేకపోయాను. నా భార్యను ఇంకా ప్రేమతో చూడాలి అని అనుకున్నాను, చూడలేకపోయాను. ఆఫీస్లో ఒక ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో పనిచేసి నేను ఆఫీస్లో ఒక దీవెనకరంగా ఉండాలి అని ఆశపడ్డాను, కానీ నేను చేయలేకపోయాను. సేవలో దేవుని నామము మహిమపరిచే రీతిగా నేను సేవ చేయాలని ఆశపడ్డాను, కానీ చేయలేకపోయాను. ఈ ఏరియాలో ఈ పర్సంటేజ్లో నేను డ్రాప్ అయిపోయాను అన్నా అని ఎవరైనా మీరు ఆలోచిస్తుంటే దేవుడు మరొక అవకాశం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఇశ్రాయేలును పిలిచిన దేవుడను నేనే, ఈరోజు నేను మిమ్ములను పేరు పెట్టి పిలుస్తున్నాను. పేరు పెట్టి పిలుస్తున్నాను. నన్ను స్పర్జన్ స్పర్జన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నువ్వు ఏదైతే చేయలేకపోయావో it's okay, రా. ఒక్కసారి నేనేం చేశానో జ్ఞాపకం చేసుకో. ఒక్కసారి ఎవరు చేయగలరు ఒక్కసారి పైకి చూసి చూడు, నన్ను స్తుతించు, ఆరాధించు. మూడోదిగా నేను ముందెళ్తున్నాను, విశ్వాసంతో అడుగు ముందుకే. మన జీవితాల్లో ఏ రీతిగా ఉండాలంటే, ప్రభువా నా సమస్య తీరుతుందో లేదో నాకు తెలియదు, నాకు శాంతి సమాధానం ఉంటుందో నాకు తెలియదు, నువ్వు నాకున్న అనారోగ్యాన్ని స్వస్థపరుస్తావో నాకు తెలియదు, కానీ వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి నేను నిన్ను వెంబడిస్తున్నాను. నేను విన్నాను, గతము నేను ప్రార్థించగా నా ప్రార్థన ఆలకించావు, నేను ఎవరి వైపు చూడాలో నువ్వు నాకు నేర్పించావు, నాకంటే ముందు నువ్వు వెళ్తున్నావు కాబట్టి ప్రభువా నేను నిన్ను వెంబడించాలని ఆశపడుతున్నాను. ఈ నూతన సంవత్సరంలో వర్తమానం విన్న మీకు, వింటున్న ప్రేక్షకులకు దేవుడు వారి జీవితంలో అద్భుత కార్యాలు చేసి ఈ మూడు దిశలుగా వారు చూడాలి అని నేర్చుకొని ఈ ఆధ్యాత్మిక పాఠాలు వారు నేర్చుకుంటమే కాకుండా కుటుంబ సభ్యులకి, స్నేహితులకి ఈ ఈ వర్తమానము వారు చెప్పి, సింపుల్, మీరు ఎప్పుడు నడిచినది జ్ఞాపకం రావాలి. ఇప్పుడు ముందుకు మీరు ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, అన్న చెప్పాడు దేవుని వాక్యం, నేను నా మాటలు కాదు, దేవుని వాక్యం ద్వారా అన్న జ్ఞాపం చేశాడు, నేను ముందుకు సాగాలి, ఎందుకంటే నాకంటే ముందు దేవుడు ఉన్నాడు కాబట్టి, అద్భుతాలు చేసే దేవుడు ఉన్నాడు కాబట్టి నేను ముందుకు సాగుతాను. నా కష్టము నష్టం ఇరుకులు ఇబ్బంది వచ్చినప్పుడు నేను ఎవరి వైపు చూస్తాను? భూలోకంలో ఉన్న వారి వైపు కాదు, కానీ నన్ను సృజించిన దేవుని వైపు చూస్తాను. నా కష్టము నష్టం ఇరుకులు ఇబ్బందులు నూతన సంవత్సరం వచ్చినప్పుడు ఒక్కసారి దేవుడు చేసిన అద్భుతాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాతో మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అవును నాయన, అనేక సార్లు నాయన గత సంవత్సరంలో ప్రభువా నాయన మేము ఏదైతే చేయలేకపోయామో, గత సంవత్సరంలో మేము ఎవరినన్నా గాయపెట్టి ఉంటే, గత సంవత్సరంలో మేము ఎవరినన్నా బాధ కలిగించుంటే, గత సంవత్సరంలో నీ హృదయాన్ని గాయపరిచుంటే ప్రభువా దయతో మమ్మల్ని క్షమించుము నాయన. దావీదు పలికిన మాట, నా హృదయమును పరిశోధించి నా ఆలోచనలు తెలుసుకొని నీకు నాయన ఆయాసకరమైన మార్గము ఏదైనా ఉన్నదేమో ప్రభువా బయలుపరచుము అన్న రీతిగా అదే ప్రార్థన నాయన మేము చేస్తున్నాం ప్రభువా. నూతన సంవత్సరంలో స్వచ్ఛమైన మనస్సు నాయన, స్వచ్ఛమైన మనస్సు, నూతన ఆత్మ మీరు మాకు దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. నాయన నువ్వు చేసిన ఉపకారములు మర్చిపోకుండా ఎప్పుడు జ్ఞాపం చేసుకొని ముందుకు సాగే కృపను దయచేయండి నాయన. నీ వైపు చూసే కృపను దయచేయండి నాయన. మా విశ్వాస యాత్ర, కుటుంబ యాత్ర, నిజ జీవితంలో, సేవలో, ఉద్యోగంలో, విద్యలో ముందుకు సాగే విశ్వాసముతో ముందుకు నాయన, help us to be faith walkers and risk takers ప్రభువా. నాయన విశ్వాసముతో నువ్వు ఉన్నావు, మాకంటే ముందు వెళ్ళే దేవుడు నువ్వు ఉన్నావని ప్రభువా ముందుకు కొనసాగే కృపను మీరు దయచేయమని మరొక్కసారి ప్రభువా నా నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి, వాక్యం ద్వారా మమ్మల్ని ధైర్యపరిచి, వాక్యం ద్వారా మీరు మాకు ఇచ్చిన నిరీక్షణ బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
praise lord అమ్మా. కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
భూతు గ్రంథం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్.
పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ నాలుగు అధ్యాయులే మూడు వందల డెబ్బై పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైనా, పెళ్ళైన వారైనా, వృద్ధులైనా ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద పన్నెండు నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful wonderful wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.